నాగాల్యాండ్ ఇంకా మణిపూర్లో కూడా లోకల్ లాంగ్వేజ్ ఇంపార్టెంటేనా? ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ మణిపూర్ అతనితో నేను మాట్లాడాను ఈరోజు. మేఘాలయలో నాన్ సిక్స్త్ షెడ్యూల్ ఏరియాకి మనం ఎలిజిబుల్లా కాదా? అసలు నోటిఫికేషన్ ఎందుకు లేట్ అయ్యింది? ఎందుకు పోస్ట్ పోన్ చేశారు? అసలు మనకు వచ్చిన మార్కుల్ని పర్సంటేజ్ క్యాలిక్యులేషన్స్ ఎలా చేసుకోవాలి? అంటే పాయింట్స్కి లేదా మార్కులకి ఆ పర్సంటేజ్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి? హాయ్, నా పేరు తమనార జగదీష్. నేను నార్త్ ఈస్ట్లో అరుణాచల్ ప్రదేశ్లో రెండు సంవత్సరాల నుంచి పోస్ట్ ఆఫీస్లో అయితే జాబ్ చేస్తున్నాను. కొత్తగా వచ్చిన నోటిఫికేషన్లో ఎక్కడెక్కడ అప్లై చేయాలి, ఏమేమి చేయాలి, ఎలాంటి పోస్ట్ ఆఫీస్ గురించి ఉన్న రిక్రూట్మెంట్ గురించి ఉన్న డౌట్లన్నీ నేనైతే క్లారిఫై చేస్తాను ఈరోజు. సో నా వీడియోస్కి ఫాలో అయిపోండి, కిందనున్న సబ్స్క్రైబ్ బటన్ ఇంకా లైక్ బటన్ అయితే కొట్టేయండి, వెంటనే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఇంకా నేను వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా పెడతాను, అందులో మనం డిస్కషన్ చేసుకుందాం ప్రతిదీ. ఇంకా చాలామంది నన్ను అడిగేది ఏంటంటే, అన్న గ్రూప్లో జాయిన్ అయ్యాం కానీ నువ్వు రిప్లై ఇవ్వట్లేదు, అది చాటింగ్ చేయడానికి కూడా అవ్వట్లేదు అంటున్నారు. నేను కొంచెం వర్క్లో కొంచెం బిజీగా ఉన్నాను. ఇంకా ముప్పై ఒకటి వరకు టైం ఉంది కదా, నేను మొత్తం కట్ ఆఫ్ ఎక్కడైతే ఉందో the best ఇస్తాను నేనైతే మన సబ్స్క్రైబర్లకి అందరికీ. ఇంకా నార్త్ ఈస్ట్ గురించి అసలు ఏంటి, అతి తక్కువ కట్ ఆఫ్ ఉన్నది ఇండియాలో నార్త్ ఈస్ట్లోనే. సో అందుకే దాని గురించి అయితే చాలా డీప్గా నేను సెర్చ్ చేస్తున్నాను, మొత్తం అంతా డీప్గా కనుక్కుంటున్నాను ఇన్ఫర్మేషన్ అంతా మనకున్న నెట్వర్క్ తోటి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నేను వస్తాను, నా నెంబర్ ఇవన్నీ నేను మీకు ఇస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది, నేను ఇస్తాను. మన అందరం కలిపి మాట్లాడదాం ఎక్కడ ఏంటన్నది. మీ క్వశ్చన్లు అన్నింటికి నేను ఆన్సర్ అయితే ఇస్తాను. అసలు నోటిఫికేషన్ ఎందుకు లేట్ అయింది చెప్తాను వినండి. యాక్చువల్గా అందరూ ట్రాన్స్ఫర్లు వెళ్ళిపోయారు అనమాట. చాలామంది మన దగ్గర నుంచి కూడా అరుణాచల్ ప్రదేశ్ నుంచి వాళ్ళ వాళ్ళ ఓన్ స్టేట్కి కూడా చాలామంది అయితే వెళ్ళిపోయారు. స్టాఫ్ అయితే తగ్గింది. ఇంకా తగ్గిన స్టాఫ్ని వాళ్ళ డాక్యుమెంట్స్ ఇవన్నీ హెడ్ ఆఫీస్కి పంపించాలన్నమాట. అది ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ ఏబిపిఎంకి, ఇంకా సూపరింటెండెంట్ ఆఫ్ పోస్ట్ ఎస్పీ అతను అమ్మని బీపీఎంలకి ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఓ హెడ్ ఆఫీస్కి సబ్మిట్ చేయాలన్నమాట. అవి ఇంకా వెళ్ళలేదు. సో చాలా దిక్కులు అలా వెళ్ళలేదు, దానివల్ల కొంచెం పోస్ట్ పోన్ చేశారు. ఇంకా ఏంటంటే ఛత్తీస్గఢ్లోని మధ్యప్రదేశ్లోని మాకు ఇంకా వేకెన్సీలు ఎక్కువ కావాలి, పోస్టులు ఎక్కువ కావాలి, బీపీఎంలు ఏబీపీఎంలు ఎక్కువ కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే వర్క్లోడ్ చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఐపీల మీద ఎస్పీల మీద వీళ్ళ మీద ఎక్కువ మంది స్టాఫ్ని ఇచ్చేస్తే వాళ్ళ మీద ప్రెజర్ పడిపోద్ది. మీకు ఇంతమంది స్టాఫ్ని ఇచ్చాం, మీరు ఖచ్చితంగా ఆ పని అయితే చెయ్యాలి ఇంత టార్గెట్లు చేయాలి, ఇంత వర్క్ చేయాలి, ఇన్ టైంలో చేయాలని చెప్పి ప్రెజర్ పడిపోద్ది. అందుకని వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడున్న బీఓల్ని ఇంకా తగ్గించడానికి చూస్తున్నారన్నమాట. అంటే వర్క్ అవని బీఓలు అన్నీ తగ్గించేయండి అలాగే ఇలాగని చెప్పి పైనుంచి ఆర్డర్స్ అన్నీ ఇస్తున్నారు. కానీ వీళ్ళేంటి మధ్యప్రదేశ్ వాళ్ళు, ఛత్తీస్గఢ్ వాళ్ళు కాదు, మాకైతే ఇంకా స్టాఫ్ అయితే ఎక్కువ కావాలి, వేకెన్సీలు ఎక్కువ ఇవ్వండి అని చెప్పి ఆర్గ్యూ చేస్తున్నారు. ఇంకా సిక్కింలో కూడా లోకల్ లాంగ్వేజ్ అనేది పెట్టారనమాట. ఆ దాని గురించి కూడా ఇంక ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకొని కొంచెం పోస్ట్ పోన్ చేశారు ముప్పై ఒకటి వరకును. ముప్పై ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే అవుతాయి. అవన్నీ నేను మీకు క్లియర్గా చెప్తాను ఎలా అప్లై చేయాలి. ఏ చిన్న తప్పు చేసినా మొత్తం అంతా రిజెక్ట్ అయిపోద్ది. మీకు జాబ్ వచ్చినా సరే మొత్తం అంతా రిజెక్ట్ అయిపోద్ది. ఆ తప్పులు మాత్రం అస్సలు చేయకూడదు. నేను దాని గురించి కూడా వీడియోస్ చేస్తాను. మేఘాలయలో నాన్ సిక్స్త్ షెడ్యూల్ అప్లికేబులా అని అడుగుతున్నారు. ఏం ఒక విషయం అయితే వినండి, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ ఈ రెండు అయితే confirm. A schedule, sixth schedule, fifth schedule అవి ఏమీ లేవు. ఎక్కడన్నా సరే మీరు అప్లై చేశారంటే పప్పులో కాలేసినట్టే. మరీ మరీ చెప్తున్నాను, మేఘాలయ, అరుణాచల్ ప్రదేశ్ అయితే అస్సలు టచ్చే చేయకండి. మీ మొత్తం వేస్ట్, ఇంకా టైం వేస్ట్, అన్నీ వేస్ట్. ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరు ముప్పై వేలు కూడా ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నేను అమౌంట్ కూడా చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కడ ఉండాలో తెలీదు. హోటల్లో ఎక్కువ తీసుకుంటాడు, ఆటోలో ఎక్కువ డబ్బులు తీసుకుంటాడు. సో మీకు సరైన గైడెన్స్ లేకపోతే నార్త్ ఈస్ట్లో అయితే చాలా అంటే చాలా ఇబ్బందులు పడిపోతారు. ఇంకా మనం బయట వాళ్ళం, నార్త్ వాళ్ళం కూడా కాదు, సౌత్ వాళ్ళం. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అది. మేఘాలయలో అసలు ఎక్కడ బయట వాళ్ళకైతే అలో లేదండి. మేఘాలయ అప్లై చేయకండి, అరుణాచల్ ప్రదేశ్ కూడా అప్లై చేయకండి. నేను ఈరోజు మా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ అంటే ఐపీ అన్నమాట, అతను అసిస్టెంట్ బ్రాంచ్ మేనేజర్, ఏబీపీఎంలకి హెడ్ అనమాట అతను. అతనికి అతని దగ్గరికి వెళ్ళాను ఈరోజు. మా దగ్గర ఉంటారు అతను, నేను సిటీలోనే ఉంటున్నాను. సార్ ఇలాగ సార్ ఇది పరిస్థితి, ఇలాగ మా స్టేట్ నుంచి గట్రా ఇక్కడ మేఘాలయలోని నాగాల్యాండ్లోని పెట్టుకోవాలనుకుంటున్నారు, మరి అక్కడ లోకల్ లాంగ్వేజ్ గురించి ఏదో స్ట్రైక్లు అవుతున్నాయంటే అది నిజమా కాదా అని అడిగాను. అడిగితే అతను అన్నారు, నేను కూడా విన్నాను, కాకపోతే నాకైతే అది క్లారిటీగా తెలీదు అని అన్నారు. అప్పుడు నేను సార్ మరి మీకు మణిపూర్లో తెలిసిన ఎవరన్నా ఇన్స్పెక్టర్ నెంబర్ అయితే ఇవ్వండి, ఎందుకంటే నార్త్ ఈస్ట్ మొత్తానికి హెడ్ ఆఫీసు షిల్లాంగ్ మేఘాలయలో ఉందన్నమాట పోస్ట్ ఆఫీస్ది. అతను ఆ మొత్తం నార్త్ ఈస్ట్ పోస్ట్ ఆఫీస్ అందరికీ హెడ్ మన తెలుగు అతనే, మూర్తి గారని, అతని పేరు మూర్తి మూర్తి అన్నమాట అతను. సో నేను మన ఇన్స్పెక్టర్ దగ్గర నుంచి మణిపూర్ ఓ ఇన్స్పెక్టర్ నెంబర్ తీసుకున్నాను. తీసుకొని అతని దగ్గరే ఫోన్ చేసి మాట్లాడాను. ముందు ఫోన్ చేశాను, సార్ ఇలాగా మేము పలానా ఐపీ సార్ అలా ఏబీపీ ఆయన మీ నెంబర్ ఇచ్చారు మాట్లాడమని. ఇలాగ సార్ మా స్టేట్ నుంచి కూడా ఇక్కడ మీ స్టేట్లో గట్టా అప్లై చేసుకోవాలనుకుంటున్నారు, మరి లోకల్ లాంగ్వేజ్ ఏమన్నా ప్రాబ్లం అవుతుందా, ఇదివరకు అయితే అదేమీ లేదు కదా, ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అని అడిగాను నేను. అడిగితే అతను ఏమన్నారంటే, యాక్చువల్గా మొన్న నోటిఫికేషన్ అదే టైంకి తీసుకుని ఉంటే ఏం ప్రాబ్లం ఉండకపోదును, కాకపోతే ఇప్పుడు ఏంటంటే సిక్కిం వాళ్ళు కూడా లోకల్ లాంగ్వేజ్ అని చెప్పి పెట్టారు, ఇంకా అరుణాచల్ ప్రదేశ్ మేఘాలయ కూడా పెట్టారు. సో నాగాల్యాండ్ మణిపూర్ వాళ్ళు వీళ్ళు కూడా మరి కొంచెం రేజ్ అయ్యారు, ప్రొటెస్ట్లు అయితే జరుగుతున్నాయి దీని గురించి పెట్టమని. కాకపోతే హైకమాండ్ వరకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళింది, మరి వాళ్ళు పెడతారా పెట్టరా అన్నది ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అదంతానా. ఒకవేళ పెడతారా పెట్టరా అన్నది ఇక్కడ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళింది, కాకపోతే మరి అది ఈ నోటిఫికేషన్ నుంచి పెడతారా లేదంటే తర్వాత వచ్చే నోటిఫికేషన్ నుంచి పెడతారా అన్నది క్లారిటీ లేదు అని చెప్పారు నాతోటి. ఓకే సార్ అని చెప్పి నేను ఫోన్ కట్టేశాను. సో మీకు అర్థమైంది కదా నేను చెప్పింది. తక్కువ కట్ ఆఫ్ ఉన్న నార్త్ ఈస్ట్లో జాబ్ ఎలాగన్నా కొట్టాలని చెప్పి చాలామంది అయితే అనుకుంటున్నారు, ఎందుకంటే మార్కులు తక్కువ ఉన్నాయి కాబట్టి. అదే ఎక్కువ ఉంటే మన స్టేట్లోని, బీహార్లోని, జార్ఖండ్లోని, తెలంగాణ, ఆంధ్రాలోని పెట్టుకు పెట్టుకుందరు. కాకపోతే తక్కువ పర్సంటేజ్ ఉండడం వల్ల నార్త్ ఈస్ట్లోకి వస్తున్నారు మీరు. మ్యాక్సిమం ఇదే లాస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఏమో ఛాన్సెస్ ఉన్నట్టు ఉన్నాయి. నేనైతే ప్రతిదీ మీకు ఇన్ఫర్మేషన్, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంతా నేను మీకు గైడెన్స్ చేస్తాను ఖచ్చితంగాన. ఇంకా థర్టీ ఫస్ట్ వరకు ఉన్నది కాబట్టి అప్లై చేసేటప్పుడు కూడా నేను ఓ మీకు గైడెన్స్ ఇస్తాను, ఎలా అప్లై చేయాలి, ఏ చిన్న పేరు తప్పు కొట్టినా మొత్తం అప్లికేషన్ అంతా రిజెక్ట్ అయిపోద్ది, మీకు జాబ్ వచ్చినా సరే తర్వాత రిజెక్ట్ అయిపోద్ది అది. అందుకే చెప్తున్నాను, నేను ఖచ్చితంగా గైడెన్స్ అయితే ఇస్తాను, ఇన్ఫర్మేషన్ అంతా నేను గ్యాదర్ చేస్తాను. మేబీ ఇదే లాస్ట్ అనుకుంటున్నాను మరి నార్త్ ఈస్ట్కి అయితే. మీకు ఇంకా ఏమైనా డౌట్లు అయ్యి ఉంటే కిందన కామెంట్లో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకోటి మన వాట్సాప్ గ్రూప్లోకి అయితే వచ్చేయండి, సబ్స్క్రైబు బెల్ బటన్ అయితే కొట్టండి, లైక్ కొట్టండి వీడియోకి, నాకు కూడా బూస్టింగ్ కింద ఉంటుంది ఇలా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి మీకు చెప్పడానికి. నేను అంతా జెన్యూన్ ఇన్ఫర్మేషనే చెప్తాను, ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పను. ఎందుకంటే నాకు తెలుసు ఒక జాబ్ గురించి ఎంత కష్టాలు పడుతున్నారు, అలాగా అబద్ధాలు చెప్పి మిమ్మల్ని అటు ఇటు ఆడించడం అది నాకు పాపం తగిలినట్టు ఉంటుంది. సో నేను అలాంటివి గట్రా నేనైతే ఏమీ చేయను, ఏదన్నా సరే జెన్యూన్ ఇన్ఫర్మేషనే నేను మీకు ఇస్తాను. ఇంకొకటి, మీ దగ్గర డబ్బులు అయితే వేస్ట్ చేయనివ్వను, అదే నా మెయిన్ మెయిన్ అయితే. ఎందుకంటే పోయినసారి అరుణాచల్ ప్రదేశ్ మేఘాలయ వచ్చి ఎందుకంటే పూరు ఏ యాభై వేలు యాభై వేలు ఖర్చు అయిన వాళ్ళు కూడా ఉన్నారు, రెండు మూడు సార్లు తిరిగిన వాళ్ళు, వాళ్ళు కూడా ఉన్నారు. వచ్చామంటే అయిపోతాయండి డబ్బులు అనుకుంటారు, అంత అవ్వేమో అని. అయిపోతే వచ్చారంటే ఉండడానికి రెండు వేలు, తిండికి అన్నిటికి అయిపోతుంటాయి. ఓ రెండు మూడు రోజులన్నా ఉండాల్సి వస్తుంది, పదివేలు అక్కడే పోతాయి. ట్రావెలింగ్కి మధ్యలో మళ్ళీ అటు ఇటు దొరకవు, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్స్ట్రా ఛార్జెస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకోటి మెయిన్ రూట్లు అయితే క్లియర్గా అయితే అస్సలు ఉండవు నార్త్ ఈస్ట్లో. మనలాగంతే రూట్ మ్యాప్ క్లియర్ ఉండదు, గూగుల్ మ్యాప్స్ కూడా సరిగ్గా చెప్పవు. ఇల్లులు కూడా ఒక ఇల్లు ఎక్కడ ఉంటే ఇంక ఇల్లు ఎక్కడో కిలోమీటర్ అవతల ఉంటుంది. పల్లెటూర్లు ఎంత పది ఇల్లులు ఉంటే అది పెద్ద పల్లెటూరు కింద, ఇరవై ఇళ్ళు ముప్పై ఇళ్ళు ఉంటే అది పెద్ద పల్లెటూరు ఇక్కడ అలాగుంటుందండి. గ్యాప్ గ్యాప్గా ఉంటుంది, మళ్ళీ రెండు మూడు కిలోమీటర్లు ఉంటాయి ఇల్లు అన్నీ. రూట్లు అవి చాలా కొద్దిగా ఇబ్బందిగా ఉంటాయి మీకు. అందుకే నార్త్ ఈస్ట్కి మన నార్త్కి సౌత్కి చాలా డిఫరెంట్. అసలు పర్సంటేజ్ క్యాలిక్యులేషన్స్ ఎలా చేయాలి, ఇదంతా మీకున్న డౌట్ అయితే ఇదే. అసలు అన్న నాకు టెన్ బై టెన్ వచ్చాయి కానీ నాకు ఆంధ్రాలో జాబ్ రావట్లేదు, అన్న నాకు ఐదు వందల తొంభై వచ్చాయి కానీ నాకు ninety nine percentage ninety eight percentage చూపిస్తుంది. అలాగే అన్ని వాళ్ళు ఉన్నారు టెన్ బై టెన్ వచ్చింది కానీ నాకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది అన్ని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను ఆ క్యాలిక్యులేషన్స్ గురించి చెప్తాను వినండి. అసలు ఈ పోస్ట్ ఆఫీస్లో జాబ్లు ఎలా తీస్తాడంటే మీకు టెన్ బై టెన్ అయితే నైంటీ ఫైవ్ పర్సెంటే మీది, నైంటీ ఫైవ్ పర్సెంటేజే, అర్థమవుతుందా? అదే మీకు మార్కులు అయితే ఆరు వందలకి ఆరు వందల మార్కులు అయితే హండ్రెడ్ పర్సెంటేజ్. మార్కులతో ఎప్పుడు ఆడు హండ్రెడ్ పర్సెంటేజ్కి ఇస్తున్నాడు, పాయింట్స్తో అయితే మాత్రం నైంటీ ఫైవ్ పర్సెంటేజ్. ఇప్పుడు నాకు నైన్ పాయింట్ అంటే పాయింట్లు కూడా ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఇప్పుడు నాకు నైన్ పాయింట్ ఎయిట్ అన్న అని అన్నారు అనుకోండి, nine point eight nine point eight ఉంది కదా, ఎయిట్లోంచి ఫైవ్ మైనస్ చేయండి ఎంత,
వాళ్ళు ఎవరు లేరు. ఇది వాళ్ళ అక్కే ఉంది.
నైన్ పాయింట్ త్రీ సంథింగ్ అలా వస్తుంది అన్నమాట. అలాగా మీకు పాయింట్స్ అయితే అందులో ఫైవ్ తగ్గించుకొని రండి.
ఇప్పుడు నాన్న
ఇప్పుడు నైన్ పాయింట్ సెవెన్ అంటే నైన్ పాయింట్ టూ మీ పర్సంటేజ్, అంటే ninety two ninety two percentage మీది.
పెడుతుంది,
అలాగే నైన్ పాయింట్ త్రీ అయితే మీది టెన్త్ క్లాస్లో పాయింట్లు ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ అనమాట మీది.
పెట్టదు.
ఒకవేళ మీకు ఆరు వందలకి ఐదు వందల అరవై నాలుగు మార్కులు వచ్చాయంటే ఆ పర్సంటేజ్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తాను చూడండి. ఆరు వందలకి ఐదు వందల అరవై మూడు మార్కులు అంటే ninety three point eight three అలా వస్తుంది అన్నమాట. ఆ పర్సంటేజ్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు ఫస్ట్ ఐదు వందల అరవై మూడు క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసి ఐదు వందల అరవై మూడు డివైడెడ్ బై ఆరు వందలు, ఎందుకంటే ఆరు వందలకు కదా మన మార్కులు, మన మార్కులు ఎన్నో లాస్ట్ రావాలి అంటే క్యాలిక్యులేటర్లో లాస్ట్ ఉండాలి, మనకి ఎన్ని మార్కులు వచ్చాయి ఫస్ట్ ఉండాలి. అంటే ఫస్ట్ ఐదు వందల అరవై మూడు డివైడెడ్ బై ఆరు వందలు అలా కొట్టండి. మీకు పర్సంటేజ్ క్లియర్గా zero point nine three eight three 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 అలా వస్తుంటుంది అనమాట. ఆ జీరో వదిలేయండి, జీరో వదిలేసి తర్వాత nine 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 three eight three అలా వస్తుంది కదా, అది మీ పర్సంటేజ్ అనమాట. అంటే నైంటీ త్రీ పర్సంటేజ్ అది.
అర్థమైంది కదా? మన వీడియోకి లైక్, షేరు అన్నీ కొట్టండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా సరే నేను క్లారిఫై చేస్తాను, మీకు మంచి గైడెన్స్ ఇస్తాను జీడిఎస్ జాబ్ మీద.